దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రభుత్వ పదవి విరమణ పొందిన ఉద్యోగులకు తీవ్ర ఆందోళన కలిగించే వార్త ఒకటి సోషల్ మీడియాలో ప్రచారమవుతుంది. కేంద్ర ప్రభుత్వం ఫైనాన్స్ యాక్ట్ 2025 పేరుతో నూతన చట్టాన్ని తీసుకురానుందని, దీని ప్రకారం పదవి విరమణ చేసిన ఉద్యోగులకు ఇకపై కరువు భత్యం, డిఏ పెంపు ఉండదని, భవిష్యత్తులో ఏర్పడే నూతన వేతన సంఘాల సిఫార్సులు కూడా వర్తించవని ఈ వార్తల సారాంశం. ఇది నిజమైతే పెన్షనర్లు ఆర్థిక భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపే పరిణామం అవుతుంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల వలనే పదవి విరమణ చేసిన ఉద్యోగులు కూడా కరువు భత్యం, డిఆర్ పొందుతున్నారు. పెరుగుతున్న ద్రవ్యోల్బణం నుంచి ఉపశమనం కల్పించేందుకు ప్రభుత్వం సంవత్సరానికి రెండుసార్లు ఈ డిఆర్ను సవరిస్తుంది. అలాగే ప్రతి 5 ఏళ్లకు ఒకసారి వేతన సంఘం సిఫార్సుల మేరకు పెన్షన్లు కూడా సవరించబడుతున్నాయి. దీనివల్ల పెన్షనర్లు మారుతున్న కాలానికి అనుగుణంగా ఆర్థికంగా కొంత నిలదొక్కుకోగలుగుతున్నారు. 1992 పెన్షన్ చట్టం ప్రకారం అనేక రకాలుగా పెన్షనర్లకు రక్షణ కల్పిస్తుంది. అలాగే సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న కథనాల ప్రకారం రాబోయే ఫైనాన్స్ యాక్ట్ 2025 ఈ పద్ధతులకు స్వస్తి పలకనుంది. ముఖ్యంగా పదవి విరమణ చేసిన వారికి ఇకపై డిఏ, డిఆర్ పెంపుదల ఉండదు. అంటే ప్రస్తుతం ఎంత పెన్షన్ వస్తుందో భవిష్యత్తులో కూడా అంతే మొత్తం వస్తుంది నామమాత్రంగా. అలాగే 8వ వేతన సంఘంతో పాటు భవిష్యత్తులో ఏర్పడే పే కమిషన్ సిఫార్సులు కూడా పెన్షనర్లకు వర్తించవు. ఈ చట్టం ద్వారా పదవి విరమణ చేసిన ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలు నిర్వహణ బాధ్యత నుండి ప్రభుత్వం తప్పుకుంటుందని తెలుస్తుంది. అలాగే పెన్షనర్లకు అనేక ప్రయోజనాలను అందిస్తున్న 1972 పెన్షన్ యాక్ట్ను కూడా రద్దు చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అలాగే 1982 సెప్టెంబర్ 17న Supreme court ఐదుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనం అప్పటి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ వైవి చంద్రచూడ్ నేతృత్వంలో చరిత్రాత్మక తీర్పు వెలువరించింది. పెన్షన్ అనేది దయా దాక్షిణ్యం కాదు, అది ఉద్యోగి హక్కు అని స్పష్టం చేసింది. పదవి విరమణ తేదీతో సంబంధం లేకుండా అందరు పెన్షనర్లను సమానంగా చూడాలని, చివరగా తీసుకున్న జీతంలో 50% పెన్షన్గా చెల్లించాలని నిర్దేశించింది. అందుకే సెప్టెంబర్ 17ను అనేక మంది పెన్షనర్స్ డేగా జరుపుకుంటారు. ఇప్పుడు ప్రతిపాదిత ఫైనాన్స్ యాక్ట్ 2025 ఈ చరిత్రాత్మక తీర్పు స్ఫూర్తిని, దాని ద్వారా లభించిన రక్షణలను నీరుగార్చే అవకాశం ఉందని పెన్షనర్ల సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ వార్తలు సహజంగానే పెన్షనర్లు, వారి కుటుంబ సభ్యులలో తీవ్ర ఆందోళన రేకెత్తిస్తున్నాయి. జీవిత చరమాంకంలో వైద్య ఖర్చులు పెరుగుతున్న ఈ రోజుల్లో పెన్షన్ పెరగకపోతే వారి జీవనం దుర్భరంగా మారుతుందని వారు వాపోతున్నారు. పెన్షన్ అంతే ఉంటుంది, కానీ ధరలు మాత్రం ఆకాశాన్ని అంటుతూనే ఉంటాయి. అప్పుడు మా పరిస్థితి ఏంటని వారు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వం ఈ విషయంలో తక్షణమే స్పష్టత ఇవ్వాలని, ఇలాంటి ప్రతిపాదనలు ఉంటే వాటిని విరమించుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ మార్పుల గురించి ప్రభుత్వం నుండి ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. ఫైనాన్స్ యాక్ట్ 2025 ప్రతిపాదనలు ఉన్నాయని కూడా ప్రభుత్వం అధికారికంగా చెప్పలేదు. ఫైనాన్స్ యాక్ట్ అనేది సాధారణంగా పార్లమెంట్ ఆమోదించే వార్షిక చట్టం. ఇది ప్రభుత్వ బడ్జెట్ ప్రతిపాదనలను అమలు చేస్తుంది. ఇలాంటి విధానపరమైన పెద్ద మార్పులను ఫైనాన్స్ యాక్ట్ ద్వారా కాకుండా ప్రత్యేక చట్ట సవరణల ద్వారా తీసుకురావడం ఆనవాయితీ. అలాగే సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం ఆధారంగా ఆందోళన చెందవద్దని, కేంద్ర ప్రభుత్వం నుండి అధికారిక ప్రకటన వెలువడే వరకు వేచి చూడాలని ఆర్థిక న్యాయ నిపుణులు సూచిస్తున్నారు. ఒకవేళ ఇలాంటి ప్రతిపాదనలు నిజంగా ఉంటే అవి పార్లమెంటు ముందుకు వచ్చినప్పుడు వాటిపై విస్తృతమైన చర్చ జరిగి ప్రజాభిప్రాయానికి అనుగుణంగా మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంటుంది.